ఈరోజు ఇక్కడ 1000 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం జరుగుతోంది.
గట్టిగా మాట్లాడండి.
ఈ అన్నదాన కార్యక్రమం జరగడానికి కారణం ఏమిటంటే, మా అత్యంత విలువైన గొప్ప ఇండియాలోనే టాప్ ఏజెంట్ అయిన అలాగే సిఎల్ఏ అయిన శ్రీ కౌటికే విఠల్ గారు ఒక అతి ముఖ్యమైన పాలసీదారులు మురళీకృష్ణ గారు, మానేపల్లి జ్యువెలర్స్ అధినేత, స్వర్ణగిరి టెంపుల్ నిర్మాత అయిన మానేపల్లి మురళీకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన కలకాలం ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగా జీవించాలని కోరుకుంటూ, ఇంతమంది అన్నార్తుల 1000 మంది పైగా ఉన్న అన్నార్తుల ఆశీర్వాదం ఆయనకు లభించాలని కోరుకుంటూ, వాళ్ళు నిండు నూరేళ్లు సంతోషంగా జీవించాలని, మరింతగా సంతోషంగా ఆయన ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. బహుశా భారతదేశంలోనే ఏ ఇన్సూరెన్స్ కంపెనీలో, ఎల్ఐసితో సహా ఏ ఇన్సూరెన్స్ కంపెనీలో ఏ ఏజెంట్ మిత్రుడు చేయని వినూత్న కార్యక్రమం ఇది. తన దగ్గర నచ్చి పాలసీ తీసుకున్న పాలసీదారుడు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా, ఆర్థికంగా, స్వతంత్రంగా బాగా జీవించాలని కోరుకున్న మనసు అనేది చాలా గొప్పది. పాలసీదారుల దగ్గర పాలసీ తీసుకుంటారు, ప్రీమియం కట్టించుకుంటారు, ఏదైనా ఆఫీస్లో పనుంటే సర్వీస్ చేస్తారు. కానీ పాలసీ చివరిదాకా వాళ్ళు జీవించుండి నిండు నూరేళ్లు సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటున్న మా ఏజెంట్ గారి మనసు ఎంతో గొప్పది.
ఈ సందర్భంగా నేను కోరుకోవడం భగవంతుని ఏంటంటే, ఎలాగైతే పాలసీదారుల ఆరోగ్యం కోసం ఆయన కోరుకుంటున్నారో, మా ఏజెంట్ మిత్రులు కూడా ఆయన కూడా సంతోషంగా ఆరోగ్యంగా కుటుంబ సభ్యులందరితో ఎల్ఐసిలోనే కాదు అంతర్జాతీయంగా మరిన్ని ఉన్నత పదవులు ఇంకా అద్భుతంగా ఆయన ప్రగతిని సాధించాలని, పాలసీదారులందరి సహాయం ఆయనకు ఉంటుందని కోరుకుంటున్నాను. ఇది అద్భుతమైన కార్యక్రమం. భారతదేశంలోని ఏ ఏజెంట్ మిత్రుడు ఇంతవరకు చేయని ఒక గొప్ప కార్యక్రమం. ఆయనకు నేను శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
It's an amazing gesture by our CLIA, Mr. Kautik Vittal, who happens to be one of the top CLIs of India, to observe this birthday ceremony for his customer, Mr. Murli Krishna, by offering food to the underprivileged, and more than 1,000 people are participating today. The response is really great, and providing food is probably the most pious work in the world. We are happy that we are a part of this celebration. We wish the very best to our customer, Mr. Murli Krishna, as well as to the arranger, Mr. Kautik Vittal. All the best to you.
Thank you very much, sir.
అది చెప్పానా సార్, జనాలు ఎక్కువ వచ్చి అది కంటిన్యూషన్లో ఉంది. ఫుల్ పబ్లిసిటీ బాగా దాంట్లో కంటిన్యూషన్లో వచ్చేసింది కదా.
చెప్పినాడు.
చెప్పాను చాలా.
చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలందిస్తూ ఇవాళ అఖిల భారతదేశంలోనే ఒక సముచిత స్థానంలో ఉన్న నేను నా పాలసీదారులకు వినూత్నంగా సేవలు అందించాలనే ఒక సదుద్దేశంతో నేను ప్రతి పెద్ద ప్రీమియం కట్టే పాలసీదారుని బర్త్డేను దృష్టిలో పెట్టుకొని వారి బర్త్డేను అన్నదానంతో సెలబ్రేట్ చేస్తున్నాను. మరి ఇది మూడో బర్త్డే. మొట్టమొదటిసారి బండారు సుబ్బారావు గారి బర్త్డే జరుపుకున్నాము. అలాగే రెండవసారి ఎర్రం విజయ్ కుమార్ గారి బర్త్డే జరుపుకున్నాము. ఇవాళ మానపల్లి మురళీకృష్ణ గారు, Manepalli jewellers owner and Swarnagiri దేవాలయ నిర్మాణకర్త. మరి వారు మా ఈ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో చాలా పెద్ద పాలసీ హోల్డరు. వారికి వారి బర్త్డేను ఒక 1000 మంది భోజనాలతో నేను జరుపుకోవాలనుకున్నాను. మరి ఇవాళ బసవతారకం హాస్పిటల్ దగ్గర 1000 మంది అన్నార్థులకు ఇవాళ భోజన వసతి సహపంక్తి భోజనం పేరు మీద అందరి భోజనాలు పెడుతూ వారి దీవెనలు మురళీకృష్ణ గారికి లభిస్తూ మురళీకృష్ణ గారు 100 సంవత్సరాలు జీవించాలని మా తాపత్రయము. మరి భారతీయ జీవిత బీమా సంస్థ కూడాను అదే కోరుకుంటుంది. ఎప్పటికీ ఎవరికి కూడాను ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి జీవితంలో నిత్యం కూడాను నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలని కోరుకుంటుంది. మరి అటువంటి చోట ఏదైనా కష్టం కలిగినప్పుడు భారతీయ జీవిత బీమా సంస్థ నేనున్నాను మీ వెంట అని చెప్పి ముందుకు వస్తుంది. అటువంటి భారతీయ జీవిత బీమా సంస్థలో ముఖ్యమైన మన పాలసీదారులందరికీ కూడాను తగిన రీతిలో గుర్తింపు ఇవ్వడానికి ఇవాళ మా జోనల్ మేనేజర్ గారైన శ్రీ గౌరవనీయులు శ్రీత పునీత్ కుమార్ గారు ఇవాళ మన దగ్గరికి వచ్చారు. మరి పునీత్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వ్యవహరించడమే కాకుండా మరి గెస్ట్ ఆఫ్ ఆనర్గా మా సికింద్రాబాద్ సీనియర్ డివిజనల్ మేనేజర్ గారైన శ్రీ మధుసూదన్ గారు మరియు మా మార్కెటింగ్ మేనేజర్ గారు విచ్చేయడం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో వారి దీవెనలు కూడాను మా మురళీకృష్ణ గారి పైన లభిస్తున్నామని చెప్పేసి, మరి ఈ 1000 మంది దీవెనలు మా మురళీకృష్ణ గారికి లభించాలని చెప్పేసి ఈరోజు మా అధికారులంతా, మరి మా జోనల్ మేనేజర్ అంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక 3 స్టేట్లకు హెడ్గా ఉండి కూడా ఇవాళ వారు సమయం కేటాయించి మన దగ్గరికి రావడం ఎంతో హర్షదాయకము. మరి వారి విచ్చేసిన సందర్భంలో వారికి మరియు మా Secunderabad division senior divisional manager అయిన మా మధుసూదన్ గారికి మరియు మా మార్కెటింగ్ మేనేజర్ గారికి నేను మనస్ఫూర్తిగా నా తరఫున, నా కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు. వచ్చిందా
మంచిగా సార్, మంచిగా.
సార్? ఇప్పుడు సార్ मैं ये बोला कि मुरली कृष्णा जो मेरा
LIC of India is in the service of nation for last 68 years. We have been ensuring people of country, and today we have more than 28 crore policyholders with us. We are trying to give the best service to the policyholders, and we have been having the trust of the policyholders for this service. I am very proud today that our CLIA, Mr. Kautike Vittal, has taken this service to the next level, where he is on the occasion of a birthday of his customer, Mr. Murli Krishna, feeding 1,000 plus people of the state of city of Hyderabad who are underprivileged, so that the Mr. Murli Krishna will get the blessings of more than 1,000 people and he will be having a very good life ahead. So I thank him for taking this initiative and today organizing this function, and I am happy to be here and attend this program today on behalf of Mr. Kautike Vittal and Mr. Murli Krishna. I also wish Mr. Murli Krishna a very happy, healthy and long life, and hope that he will continue to patronize LIC and Mr. Kautike Vittal, and we will do very well going forward. Thank you so much.